Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం UREA మరియు AMMONIUM SULFATE ఈ రెండింటి మధ్య ముఖ్య తేడాల గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, మొక్కల పెరుగుదలకు అతి ముఖ్యమైన పోషక పదార్థం nitrogen. UREA మరియు AMMONIUM SULFATE ఇవి రెండు కూడా మొక్కకి ఎంతో ముఖ్యమైన nitrogen ని అందించడం జరుగుతుంది. యూరియాలో నత్రజని శాతం ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్గా ఉంటుంది. అదే అమ్మోనియం సల్ఫేట్లో twenty one percent nitrogen, twenty three percent sulphur ఉండటం జరుగుతుంది. అమ్మోనియం సల్ఫేట్లో సల్ఫర్ ఉన్న కారణంగా దీనిని సల్ఫర్ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉన్న పంటల్లో ఉపయోగించడం చాలా ఉత్తమం. ఇక్కడ UREA మరియు అమ్మోనియం సల్ఫేట్ల మధ్య ముఖ్య తేడాను గమనించినట్లయితే, అమ్మోనియం సల్ఫేట్ను ఉపయోగించినప్పుడు ఇది నేలలో అమ్మోనియా మరియు సల్ఫేట్ అయాన్లుగా విడిపోవడం జరుగుతుంది. దీని కారణంగా నేలలో ఆమ్లత్వం అనేది పెరగడం జరుగుతుంది. ఇది నేల యొక్క PH స్థాయిని ప్రభావితం చేయడం జరుగుతుంది. అదే యూరియాని గమనించినట్లయితే యూరియాలో కేవలం నత్రజని మాత్రమే ఉంటుంది, వేరే ఎటువంటి ఇతర అయాన్స్ ఉండవు. దీని కారణంగా UREA అనేది నేల యొక్క పిహెచ్ని ఎటువంటి ప్రభావితం చేయదు. UREA మరియు అమ్మోనియా రెండు కూడా మొక్కల్లో Amino acids, ప్రోటీన్స్ అభివృద్ధి చెందడంలో ఉపయోగపడటం వల్ల రెండు కూడా మొక్కల్లో photosynthesis ను ప్రేరేపించి మొక్కలు ఆరోగ్యవంతంగా పెరగటానికి ఉపయోగపడటం జరుగుతుంది. ఇక్కడ UREA మరియు AMMONIUM SULFATE రెండు కూడా మొక్కకి నత్రజనిని అందించినప్పటికీ రైతులు ఎక్కువగా ఉపయోగిస్తున్న fertilizer UREA యూరియాగా చెప్పవచ్చు. దీనికి ముఖ్య కారణం యూరియాలో నత్రజని శాతం ఎక్కువగా ఉండటం మరియు అమ్మోనియం సల్ఫేట్తో కంపేర్ చేసి చూసినట్లయితే UREA యొక్క ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ప్రస్తుత మార్కెట్లో UREA మనకు మూడు వందల రూపాయల లోపే లభిస్తుంది. కానీ AMMONIUM SULFATE వెయ్యి రూపాయలుగా ఉంది. యూరియాలో నత్రజని శాతం ఎక్కువగా ఉన్న కారణంగా పరిమితికి మించి యూరియాను ఉపయోగించినట్లయితే మొక్కలు తొందరగా చీడపీడలకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అమ్మోనియం సల్ఫేట్లో సల్ఫర్ ఉన్న కారణంగా నేలలో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే అమ్మోనియం సల్ఫేట్ను ఉపయోగించకపోవడం మంచిది. ఇక స్టోరేజ్ విషయానికి వచ్చినట్లయితే యూరియాని మనం ఎక్కువ రోజుల పాటు స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అమ్మోనియం సల్ఫేట్ను ఎక్కువ రోజుల పాటు స్టోరేజ్ చేయలేము. ఇది UREA మరియు అమ్మోనియం సల్ఫేట్ల మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.